తులసి కోట దగ్గర కార్తీక మాసంలో ఇవి పెట్టండి చాలు. దేవతల ఆశీస్సులతో మీ ఇంట్లో డబ్బు వర్షం కురవాల్సిందే. కార్తీక మాసం వచ్చిందంటే చాలు మన ఇళ్లలో ఒక రకమైన పవిత్రమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం పొందడానికి, సిరి సంపదలు పెంచుకోవడానికి ఈ మాసం ఒక గోల్డెన్ పీరియడ్ లాంటిది. ఈ సమయంలో విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసి మొక్కకు కొన్ని పూజలు చేస్తే చాలు, దేవతల ఆశీస్సులతో మీ ఇంట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ నెలంతా శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడి ఆరాధనకే అంకితం చేయాలి. మనలోని చెడును వదిలించుకుని భక్తి మార్గంలో నడవడానికి ఇది సరైన సమయం. తులసి మొక్క విషయానికొస్తే అది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే. అందుకే ఆమెకు అత్యంత ఇష్టమైన ఈ కార్తీక మాసంలో తులసిని మనస్ఫూర్తిగా పూజిస్తే ఆ ఇంట్లో సంతోషానికి, ఆర్థిక స్థిరత్వానికి ఎలాంటి లోటు ఉండదని నమ్ముతారు. కార్తీక మాసంలో మీ ఇంట్లో సంపద పెరగాలంటే కొన్ని పవిత్రమైన వస్తువులను తులసి మొక్క దగ్గర ఉంచి చిన్న చిన్న పూజలు చేయాలి. అవేంటంటే గోమతి చక్రం. గోమతి నదిలో లభించే ఈ పవిత్రమైన వస్తువును శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరి స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో కొన్ని గోమతి చక్రాలను తులసి మొక్క దగ్గర ఉంచితే ఆ కుటుంబానికి ఆర్థిక భద్రత, స్థిరత్వం లభిస్తాయని నమ్ముతారు. నెయ్యి దీపం కార్తీక మాసంలో మిస్ చేయకూడని ముఖ్యమైన నియమం ఇది. రోజూ సాయంత్రం వేళ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. ఆ దీపం కాంతి మనలోని అజ్ఞానాన్ని పోగొడుతుంది. ఇది విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. వారి ఆశీస్సులు లభిస్తే డబ్బుకు అస్సలు లోటు ఉండదు. పసుపు కొమ్ము పసుపు శుభానికి, అదృష్టానికి చిహ్నం. విరగని పసుపు కొమ్మును తులసి మొక్క మొదట్లో ఉంచడం వల్ల ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిపోయి డబ్బు నిలిచే పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. సాలగ్రామం నునుపుగా, గుండ్రంగా లేదా కోడిగుడ్డు షేప్లో కాల్వల్లో, నదీ తీరాల్లో లభించే రాయి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు గుర్తు. తులసి మొక్క దగ్గర సాలగ్రామాన్ని ఉంచడం చాలా శుభప్రదం. ఇది విష్ణుమూర్తి, లక్ష్మీదేవిల పవిత్ర బంధానికి ప్రతీక. ఇలా చేస్తే వారిద్దరి పూర్తి అనుగ్రహంతో ఆ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. తెలుసుకోవాల్సిన విషయాలు ఈ వస్తువులను పెట్టడమే కాదు, ఈ నెలంతా కొన్ని మంచి అలవాట్లు పాటిస్తే రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. అవేంటంటే, రోజూ ఉదయం స్నానం చేశాక తులసి మొక్కకు నీళ్లు సమర్పించాలి. ఇది ఇంట్లోకి సంతోషాన్ని, సంపదను తెస్తుంది. అయితే ఆదివారం రోజున తులసికి నీరు పోయకూడదు. తులసి మొక్క ఉన్న ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా, ప్రశాంతంగా ఉండాలి. పవిత్రమైన చోటే దేవతలు ఉంటారు. అప్పుడే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.